హాయ్ నమస్తే, All in one Madhuri ఛానల్కు స్వాగతం. నిన్న కేక్ అయితే రెసిపీ చేశాను కదా, ఆ వీడియో చూసిన మా మేనకోళ్ళు అయితే ఆంటీ బొంబాయి రవ్వతో చేసిన కేక్ కూడా టేస్ట్ బాగుంటుంది అని రెసిపీ అయితే చెప్పింది. ఓకే అయితే ఎలా ఉంటుందో చూద్దామని ఫస్ట్ టైం అయితే ఈ రెసిపీని ట్రై చేశాను. కేక్ అయితే చాలా బాగా వచ్చింది. అంతేకాకుండా పైన ఫైవ్ స్టార్ కూడా వేశాను, దాంతో కేక్ టేస్ట్ అదిరిపోయింది.
పక్కా కొలతలతో అయితే ఈ కేక్ చేస్తున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ అయితే తీసేసుకున్నాను. దీన్ని మిక్సీ జార్లో వేసేసుకుందాము. ముప్పావు కప్పు షుగర్ కూడా తీసుకున్నాను. దీన్ని కూడా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకుందాము. పెట్టిన బొంబాయి రవ్వ అలాగే పంచదార పౌడర్ అయితే ఒక బౌల్లో తీసేసుకున్నాను. రవ్వ తీసుకున్న కప్పుతోటే పాలు కూడా తీసేసుకుంటున్నాను. పాలు అయితే మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. పావు కప్పు పెరుగు కూడా వేసేసుకుని ఈ పాలు పెరుగు అయితే మిక్సీ పట్టేద్దాము. ఇందులోనే కాస్త వంట సోడా కూడా వేసేస్తున్నాను. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉంటే బేకింగ్ పౌడర్, లేకపోతే వంట సోడా బేకింగ్ సోడా ఉంటే బేకింగ్ సోడా యూస్ చేసుకోండి. నా దగ్గర అయితే అవి రెండు అవైలబుల్గా లేవు కాబట్టి వంట సోడా అయితే యూస్ చేస్తున్నాను. ఈ మిశ్రమాన్ని కూడా ఇప్పుడు మనం బొంబాయి రవ్వ మిశ్రమంలో వేసేసుకుందాము. ఒకసారి అయితే బాగా కలిసిలా కలుపుకుందాము. దీన్ని అయితే ఒక పది నిమిషాలు మూత పెట్టి నానబెట్టుకుందాము. ఫ్లేవర్ కోసం అయితే నేను యాలక్కాయ గింజలు నూరుకుని వేసుకుంటున్నాను. మీరే వెనీలా ఎసెన్స్ ఉంటే వేసుకోండి. నేను ఇందులో అయితే తొక్కలైతే వేయలేదు, ఓన్లీ గింజలే పొడి చేసుకున్నాను. కాస్త షుగర్ వేసుకుని వీటిని కూడా వేసేసుకుని మన మిశ్రమాన్ని అయితే ఒకసారి కలిపేసుకుందాము. మనం కేక్ చేయపోయి గిన్నెకైతే కాస్త వెన్న అయితే అప్లై చేసేసుకుందాము. ఇది మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా అయితే చేసుకోవాలి. గ్యాస్ మీద అయితే ఏదైనా ఒక దలసరిగా ఉండి గిన్నె అయితే పెట్టేసుకుని అందులో ఏదైనా ఒక స్టాండ్ పెట్టుకుని పది నిమిషాలు అయితే వేడి చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మనం ఒకసారి అయితే బాగా కలిపేసుకుని ఈసారి కేక్ రెడీ చేసి గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. దీన్ని అయితే ఈసారి బేక్ చేద్దాము.
మన కేక్ ఎంతవరకు వచ్చిందో ఒకసారి అయితే చూసేద్దాం. మళ్ళీ మూత పెట్టుకుని ఇంకొక పది నిమిషాలు అయితే ఉడికించుకుందాము. ఇంకా ఉడకలేదు.
కేక్ పైన గార్నిషింగ్ అయితే నేను రెండు ఫైవ్ స్టార్ చాక్లెట్లు అయితే తీసేసుకున్నాను. వీటిని అయితే డబుల్ బాయిలింగ్ చేసేసుకుని మనం ఇలా డబుల్ బాయిలింగ్ చేసుకున్న క్రీమ్ని అయితే రెడీ అయిపోయిన మన కేక్ మీద అయితే గార్నిషింగ్గా చేసేసుకుందాము. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకుని తర్వాత ఒక నైఫ్తో అయితే మొత్తం కేక్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసేసుకున్నాక కేక్ని అయితే ఒక వన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని తీసేసుకుంటే మన కేకు సర్వ్ చేసుకోవడానికి అయితే రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ అయితే మీరు కంపల్సరీగా రెడ్ తయారు చేసుకుని నాకైతే టేస్ట్ ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. వేసవికాలం కదా, పిల్లలు ఇంటి దగ్గరే ఉండటం వల్ల అత్తమాటు ఏ ఒకటి స్నాక్స్ అంటం వల్ల బయట ఫుడ్ మంచిది కాదు కదా అని నేను ఏదో ఒకటి అయితే ఇలా డైలీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే మీకు ఏం చేయాలో తెలుసు కదా. బాయ్. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.